ఎస్, నమస్తే అండి. మరి ఈ క్లాస్లో మనం భాషా ప్రయోగశాల, సో మరి ఏపీడిఎస్సికి సంబంధించి ఇది కూడా ఒక కొత్త టాపిక్ అయినప్పటికీ కూడా ఇంపార్టెంట్ టాపిక్ అండి, లాంగ్వేజ్ ల్యాబొరేటరీ. మరి ఇదైతే గతంలో లేదు. సో 2014 డిఎస్సి నుండి, 2014 డిఎస్సి నుండి ప్రతిసారి కూడా సిలబస్లో మనకి ఇవ్వడం జరుగుతుందండి. 2014 కంటే ముందు సిలబస్లో లేదు, తర్వాత యాడ్ చేయడం జరిగింది. సో మరి అయినప్పటికీ కూడా ఇటీవల కాలంలో ఇతర భాషా సబ్జెక్టుల లాగానే మన లాంగ్వేజెస్కి సంబంధించి కూడా లాంగ్వేజ్ ల్యాబొరేటరీలు ఉండాలి అన్నటువంటి ప్రతిపాదనలు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా ఇక్కడి నుండి వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మరి ఏంటి భాషా ప్రయోగశాల అంటే ఏమిటి, ఇందులో ఏమేం భాగాలు ఉంటాయి, వీటి నుండి బిట్లు ఏ విధంగా అడుగుతారు అన్నటువంటిది చూద్దాం. మరి ఇక్కడ నేను బేసిక్గా ఒక విషయం తెలియజేయదలుచుకున్నానండి. ఏంటంటే కనుక ఏదైనా ఒక టాపిక్ని ప్రిపేర్ అయ్యేటప్పుడు దాని డయాగ్రమ్స్, దాని చిత్రాలు మన కళ్ళ ముందు కదులుతూ ఉన్నట్లుగా ఉండాలి. లేదంటే గనక సో ఆ అమూర్త తత్వాన్ని అర్థం చేసుకోవడం మనకు కష్టమైపోతుంది. వాటి యొక్క మూర్త రూపాన్ని అంటే ఒక బొమ్మల్లాగా, కదలికల్లాగా, వస్తువుల్లాగా మన ముందు ఆ పిక్చర్ కనిపిస్తూ ఉండాలి. అలా కనిపిస్తే మనం ఎట్టి పరిస్థితుల్లో ఆ ప్రశ్నల్ని కానీ ఆ విషయాల్ని కానీ మర్చిపోమండి. అలా కనిపించకోకుండా మనమే ఊహించుకోవాలి అని అనుకుంటే కనుక కష్టమైపోతుంది. అలాంటి టాపికే ఈ భాషా ప్రయోగశాల. అసలు ఎలా ఉంటుంది ఈ భాషా ప్రయోగశాల అన్నటువంటి ఆ ఐడియా, ఆ డయాగ్రామ్ మనకు వచ్చినట్లయితే ఇందులోని ప్రతి విషయము ఈజీగా గుర్తుండిపోతుంది. మరి ఆ విధంగా మీకు ఒక డయాగ్రామ్లా గుర్తుండిపోయే విధంగా ఈ లెసన్ని తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను. మరి చివరి వరకు కొంత ఓపిక చేసుకొని ఒక 20 మినిట్స్ విన్నారంటే ఒక బిట్ గ్యారంటీగా మీ జేబులో ఉన్నట్లే లెక్క. మరి చూద్దామండి భాషా ప్రయోగశాల. మరి ఏం లేదండి, భాషా ప్రయోగశాల అంటే ఒక లాంగ్వేజ్ని నేర్పించడానికి అవసరమైన ఎక్విప్మెంట్ కలిగినటువంటి గదిని, ప్రదేశాన్నే భాషా ప్రయోగశాల అంటారు. సింపుల్గా భాషా సిఖానే కే లియే आवश्यक सामग्री रहने वाला प्रदेश, भाषा सिखाने के लिए आवश्यक सामग्री रहने वाले प्रदेश को భాషా ప్రయోగశాల कहते हैं. మరి దీనికి సంబంధించి ఇద్దరు మనకు పరిభాషలు ఇవ్వడం జరిగిందండి. పరిభాషాయి ఇద్దరు ఇవ్వడం జరిగింది. సో మరి చూద్దామండి. నెంబర్ 1 మొదటగా చెప్పినటువంటి వ్యక్తి ఏఎస్ హయాస్ అనే ఆయన. ఏఎస్ హయాస్ ఏమన్నాడంటే భాషా ప్రయోగశాల, సో భాషా ప్రయోగశాల వహ కక్షా కక్ష హై जिसमें विदेशी भाषा अधिगम को अधिक प्रभावशाली बनाने के लिए आवश्यक उपकरण जुटाए रहते हैं। भाषा प्रयोगशाला वह कक्षा कक्ष है जिसमें विदेशी भाषा अधिगम को अधिक प्रभावशाली बनाने के लिए आवश्यक उपकरण जुटाए रहते हैं అని అన్నవాడు ఎవరండి? ఏఎస్ హయాస్. ఈ పాయింట్ రాసుకుందాం. భాషా ప్రయోగశాల వహ కక్షా కక్ష హై, వహ కక్షా కక్ష హై जिसमें విదేశీ భాష, ఏ భాష అండి? विदेशी भाषा अधिगम के लिए आवश्यक उपकरण जुटाए रहते हैं, ఉపకరణ్ జుటాయే రహతే हैं అని అన్నటువంటి వాడు ఏఎస్ హయాస్ అండి. మరి ఇక్కడ వీడియో చాలా విలువైనటువంటిదండి, మీ సమయం కూడా చాలా విలువైనటువంటిది కాబట్టి హింట్ వర్డ్స్ నేను రాసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను. మీరు కూడా మీ నోట్స్లో అలాంటి హింట్ వర్డ్స్, రన్నింగ్ నోట్స్ అంటే హింట్ వర్డ్స్ రాసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలండి. సో ఏవైతే ఆ వాక్యాన్ని ఆ ప్రశ్నను బలపరుస్తూ ఉంటాయో అలాంటి పదాలు రాసుకుంటూ మనం ఆన్సర్లను గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. ఓకేనా? సో వహ కక్షా కక్ష హై జిస్మే विदेशी भाषा अधिगम को अधिक प्रभावशाली बनाने के लिए आवश्यक उपकरण जुटाए रहते हैं అన్నవాడు ఎవరండి? ఏఎస్ హయాస్. హాయిగా విదేశీ భాషను నేర్చుకోవచ్చు అని గుర్తుపెట్టుకోండి. ఇక రెండవది, భాషా ప్రయోగశాల భాషా శిక్షణ కా కేంద్ర హై అని అన్నాడండి. భాషా ప్రయోగశాల భాషా శిక్షణ కా కేంద్ర హై అని అన్నటువంటి వాడు కేంద్ర హై రాబర్ట్ లాడో అండి. రాబర్ట్ లైడో అనేటటువంటి ఆయన అన్నాడు. భాషా శిక్షణ కా కేంద్ర, కేంద్ర అన్నవాడు రాబర్ట్ లైడో అండి. కేంద్ర అయితే రాబర్ట్ లైడో, విదేశీ భాషకే ఉపకరణ రహతే హై అన్నవాడు ఏఎస్ హయాస్ అండి. ఇక మూడవది కూడా రాబర్ట్ లైడో చెప్పాడండి. భాషా ప్రయోగశాల మే సున్ననే और बोलने और पढ़ने लिखने के लिए नियंत्रित वातावरण रहता है। पढ़ने और लिखने के लिए, लिखने सिखाने के लिए नियंत्रित वातावरण रहता है, నియంత్రిత వాతావరణ్ రహతా హై అని అన్నటువంటి వాడు కూడా రాబర్ట్ లైడోనే అండి. రాబర్ట్ లైడో. సింపుల్గా చూద్దాం. విదేశీ భాషాకే ఉపకరణ రహతే హై అన్నవాడు ఏఎస్ హయాస్, కేంద్ర హై అన్నవాడు రాబర్ట్ లైడో, अब सुनना बोलना पढ़ना सिखाने के लिए नियंत्रित वातावरण रहता है, రాబర్ట్ లాడో అండి. ఇక నెక్స్ట్ టాపిక్ ఇందులోనే చూడండి. మరి ఇందులో ఉన్నటువంటి అనుభాగాలు, పార్ట్స్, భాషా ప్రయోగశాలకే అనుభాగ్ అండి, అనుభాగ్. మరి ఈ అనుభాగాల గురించే మనం బాగా సో ఒక డయాగ్రామ్ రూపంలో, ఒక పిక్చర్ రూపంలో మనం నేర్చుకోవాల్సి ఉంటుందండి. సో ఒక పిక్చర్ రూపంలో మనం నేర్చుకోవాలి. అనుభాగ్ అండి, 3 అనుభాగాలు ఉంటాయి. మరి అవి ఏవేవి అనేటటువంటిది చూద్దామండి. సో ఇస్కే 3 అనుభాగ్ రహతే హై. సో 3 డిపార్ట్మెంట్లు ఉంటాయండి. అందులో ఏవేవంటే నెంబర్ 1 శ్రవణ కోష్ట్. ఏదండి? శ్రవణ కోష్ట్. దీన్ని ఇంగ్లీష్లో హియరింగ్ బూత్ అంటాం. వినడానికి ఉపయోగపడే చిన్న తరగతి లాంటి, చిన్న క్యాబిన్ లాంటి ఒక రూమ్ అండి. సో హియరింగ్ బూత్ ఏదండి? హియరింగ్ బూత్ అని అంటామండి. ఇక రెండవది పరామర్శదాత కోష్ట్ అండి. ఏదండి? పరామర్శదాత కోష్ట్. మరి దీన్ని అడ్వైజర్ బూత్ అంటామండి, అడ్వైజర్ బూత్ అని అంటాం. ఇక ఈ రెండింటిని కంట్రోల్ చేయడం కోసం ఒక నియంత్రిత కక్ష అండి, నియంత్రిత కక్ష, కంట్రోల్ రూమ్ అండి, కంట్రోల్ రూమ్. సో శ్రవణ కోష్ఠ మరియు పరామర్శదాత కోష్ఠ, నియంత్రిత కక్ష. మరి ఇది ఏ విధంగా ఉంటాయి అన్నటువంటిది ఒక చిన్న డయాగ్రామ్ రూపంలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను, జాగ్రత్తగా చూడండి. మరి వీటిలలో ఫస్ట్ ఇది ఏం లేదండి, సింపుల్గా ఒక ఇంటర్నెట్ క్యాబిన్ లాగా, ఇంటర్నెట్ కేఫ్ సెంటర్ లాగా ఉంటుందండి. మరి ఇందులో మనం ఫస్ట్ ఇంటర్నెట్ సెంటర్లోకి వెళ్ళగానే అక్కడ ఫస్ట్లో ఉన్నటువంటిది ఒక అడ్వైజర్ బూత్ ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ ఒక పరామర్శదాత కోస్ట్ అండి. సో దీన్ని అడ్వైజరీ బూత్ అంటాం. మరి దీని తర్వాత వరుసగా స్టూడెంట్స్ కూర్చోవడం కోసం 16 నుండి 20, ఎన్నండి? 16 నుండి 20 చిన్న చిన్న క్యాబిన్లుగా, సో ఈ రకంగా చిన్న చిన్న క్యాబిన్లుగా వర్గీకరించబడినటువంటి ఏముంటాయంటే ఎస్ మరి హియరింగ్ బూత్స్ ఉంటాయండి. ఇవి హియరింగ్ బూత్స్ అంటే శ్రవణ కోష్ట్ అండి. శ్రవణ కోష్ట్ ఎన్ని ఉంటాయంటే 16 నుండి 20, అంటే అట్ ఏ టైం ఒక్కసారిగా 16 నుండి 20 మంది స్టూడెంట్స్ ఒకేసారి కూర్చొని లాంగ్వేజ్ని నేర్చుకోవచ్చు. మరి ఈ రెండింటిని కంట్రోల్ చేయడం కోసం చివరలో ఒక నియంత్రణ కక్ష ఉంటుందండి. నియంత్రణ కక్ష, కంట్రోల్ రూమ్ అనేటటువంటిది ఉంటుంది. సో ఇక్కడ నుండి చూడండి, ప్రతి క్యాబిన్కి ఈ పరామర్శదాత కోష్ఠ నుండి ప్రతి క్యాబిన్కి ఒక లింక్ అనేటటువంటిది ఉంటుంది. మరి ఈ లింక్లన్నీ చివరగా ఈ నియంత్రిత కక్షతో లింక్ చేయబడి ఉంటాయి. సో ఈ విధంగా ఉంటుందండి. మరి మీకు ఒక ఐడియా వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం ఏదైనా సరే చేసుకోవచ్చు. మరి దీని ద్వారా ఏ విధమైన ప్రశ్నలు అడుగుతారు అన్నటువంటిది చూద్దాం. మరి ఇందులో ఒక్కొక్క డిపార్ట్మెంట్ గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా పరామర్శదాత కోష్ఠ, తర్వాత శ్రవణ కోష్ఠ, చివరగా నియంత్రిత కక్ష గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం లేదండి, సింపుల్గా ఈ పరామర్శదాత అనేవాడు ఒక ప్రోగ్రాం, అంటే ఏదైనా ఒక భాషకు సంబంధించిన ఒక పదాన్ని కానీ ఒక వాక్యాన్ని కానీ ఇక్కడ కూర్చున్నటువంటి స్టూడెంట్స్కి ఆడియో రూపంలో పంపిస్తాడనమాట. ఉదాహరణకి ఇది ముఖ్యంగా ఇంగ్లీష్ భాష లాంటి విదేశీ భాషలను నేర్పించడానికి ఉపయోగపడుతుంది ఈ భాషా ప్రయోగశాల. సో ఉదాహరణకి GIRL, సాధారణంగా దాన్ని మన వాళ్ళంతా కూడా గర్ల్ అని చదువుతూ ఉంటారు. నిజానికి అక్కడ ఆర్ సైలెంట్ అండి, గర్ల్ అని అనాలి. సో ఇక్కడ నుండి ఆ ప్రోగ్రామ్ని పంపిస్తాడు, గర్ల్. ఎదురుగా సిస్టమ్ లాంటిది ఉంటుందండి, ఖచ్చితంగా ప్రతి క్యాబిన్లో ఒక సిస్టమ్ ఉంటుంది. సో దానికి ఒక హెడ్సెట్ వచ్చేసి ఉంటుంది వినడం కోసం. హెడ్సెట్ని చెవిలో ఉంచుకొని ఒక మైక్ సెట్ కూడా ఉంటుంది. సో సిస్టంలో GIRL, so girl అని వినిపిస్తుంది. వినిపించగానే ఇక్కడ కూర్చున్నటువంటి విద్యార్థి కూడా సేమ్ అదే మాడ్యులేషన్లో అదే ఫ్రీక్వెన్సీతోనే గర్ల్ అని ఉచ్చరించాలి. పొరపాటున గర్ల్ అన్నాడు అనుకోండి, సో అది రిజెక్ట్ చేసేస్తుంది, మళ్ళీ మరొక ప్రయత్నం చేయాలి. ఆ విధంగా ప్రయత్నాల మీద ప్రయత్నాలు చేసి చేసి చివరికి ఎక్కడైతే సరైనటువంటి ఉచ్చారణ చేస్తాడో ఆ ఉచ్చారణ ఉన్నటువంటి దాన్ని సిస్టమ్ రిసీవ్ చేసుకుంటుంది, పాయింట్స్ ఇస్తూ ఉంటుంది. ఈ విధంగా పాయింట్స్ రూపంలో సో తన యొక్క అభ్యసనాన్ని మెరుగుపరుచుకుంటూ ఉంటాడండి. మరి వీటి గురించి తెలుసుకుందాం. మొదటగా పరామర్శదాత కోష్ఠ అండి. పరామర్శదాత కోష్ఠ అడ్వైజరీ బూత్ అండి. మరి ఇందులో జాగ్రత్తగా చూద్దామండి. పరామర్శదాత కోష్ఠ, ఓకేనా? సో అయితే దీనికంటే ముందుగా మనము ఫస్ట్ విద్యార్థులకి సంబంధించే మనకి ఎగ్జామ్లో ఎక్కువగా అడుగుతూ ఉంటాడండి. ఎక్కడైనా మనకి ఒక డిఎస్సి ఎగ్జామ్ కానీ టెట్ ఎగ్జామ్లలో ప్రశ్నలన్నీ కూడా విద్యార్థికి ఉపయోగపడేలాగా, విద్యా వ్యవస్థకి ఉపయోగపడే ఉండేటటువంటివే సెలెక్ట్ చేసి ఇస్తూ ఉంటారు. అందుకే నేను మొదటిగా సో ఇక్కడ కూడా శ్రవణ కోష్ఠనే తీసుకుంటాను, ఎందుకంటే విద్యార్థులకు ఉపయోగపడేటటువంటిది శ్రవణ కోష్ఠం కాబట్టి. శ్రవణ కోష్ఠ హియరింగ్ బూత్.
హియరింగ్ బూత్ అండి, హియరింగ్ బూత్. మరి ఇవి దాదాపుగా 16 నుండి 20 ఉంటాయండి. మరి వీటికి इसमें छात्र बैठकर अपना कार्य कर लेते हैं। छात्र बैठकर अपना कार्य कर लेते हैं। किस कोष्ठ में? శ్రవణ కోష్ఠ में। మరి ఇందులో ఉన్నటువంటి స్టూడెంట్ छात्र परामर्शदाता से परामर्श ले सकते हैं। छात्र इसमें बैठकर परामर्शदाता से परामर्श ले सकते हैं। సో ఇందులో కూర్చొని తనకు కావలసినటువంటి సలహాలు సూచనలు అడుగుతూ ఉంటాడు. సో బిట్ అడుగుతున్నాను చూడండి, కిస్మే బయటకర్ छात्र परामर्शदाता से परामर्श ले सकते हैं, శ్రవణ కోష్ఠ में बैठकर। మరి ప్రాయః ఇనికి సంఖ్య ఎంత ఉంటుంది అంటే 16 to 20 వరకు ఉంటాయండి ఈ క్యాబిన్స్. సో శ్రవణ కోష్టం की संख्या 16 से लेकर 20 तक रहते हैं। మరి ఇందులో ప్రత్యేక శ్రవణ కోష్టమే, ప్రత్యేక శ్రవణ కోష్టమే ఏమేమి ఎక్విప్మెంట్ ఉంటాయంటే ఒక మేజ్ ఔర్ కుర్సీ, ఒక మేజ్ ఔర్ కుర్సీ, ఒక मेज और कुर्सी रहते हैं। किस कोष्ठ में? శ్రవణ కోష్ఠ में। నెక్స్ట్ అంతేకాకుండా మేజ్ పర్, సో వాళ్ళు ఎదురుగా ఉన్నటువంటి ఆ టేబుల్ పైన मेज पर श्रवण कोष्ठ में चार प्रकार की अन्य सामग्री रहती है। मेज पर श्रवण कोष्ठ में, श्रवण कोष्ठ में चार प्रकार की सामग्री रहती है। సో ఆ నాలుగు రకాలైనటువంటి సామగ్రి ఏమిటి అనేటటువంటిది ఇక్కడ విడివిడిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో మొదటిది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మొదటిది దూర్భాష్. దూర్భాష్ అండి, దూర్భాష్ సింపుల్గా ఇంగ్లీష్లో మైక్ అని అంటూ ఉంటాం. సో మైక్, మైక్ అండి. సో ఇది మైక్, ఇది మైక్ అండి, ఓకేనా, మైక్. సో మరి ఈ మైక్ ద్వారా, ఓకేనా, సో ఒక చిన్న మైక్, కాలర్ మైక్ లాగా ఉంటుందండి, మైక్ లాగా ఉంటుంది, కాలర్ మైక్ లాగా ఉంటుంది. మరి దీని ద్వారా పరామర్శదాత సే వార్తాలాప్ కర్ సక్తా హై.
परामर्शदाता से वार्तालाप कर सकता है। किसके द्वारा? दूरभाष के ద్వారా, ఈ మైక్ ద్వారా. సో అక్కడున్న మాస్టర్తో, వాళ్ళ టీచర్తో సంభాషణ చేస్తూ ఉంటాడు. సో వార్తాలాప్ के लिए ఉపయోగి ఉపకరణ్ క్యా హై? దూర్భాష అండి. ఇక రెండవది ఏముంటుందంటే శ్రవణేంద్రియ దూర్భాష్. శ్రవణేంద్రియ దూర్భాష అండి. శ్రవణేంద్రియ దూర్భాష్, దీన్ని ఇయర్ ఫోన్ అంటామండి. ఇయర్ ఫోన్, ఇయర్ ఫోన్ అండి. సో చెవులకు పెట్టుకునేటటువంటిది. ఈ రకంగా మనం కూడా ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటూ ఉంటాం కదండి, ఇయర్ ఫోన్స్. మరి దీని ద్వారా పరామర్శదాతాకి ఆవాజ్ సున్ సక్తా హై, ఆవాజ్ సున్ సక్తా హై. సో వినడానికే కదండి శ్రవణేంద్రియ దూర్భాష అంటున్నాం. శ్రవణేంద్రియ అంటే వినడానికి ఉపయోగపడేటటువంటి ఉపకరణం, సున్ సక్తా హై. సో అదేవిధంగా పరామర్శదాతా సే పరామర్శ లే సక్తా హై, లే సక్తా హై, లే సక్నా తీసుకోవడానికి ఉపయోగపడేటటువంటిది శ్రవణేంద్రియ దూర్భాష. ఇద్దరు వార్తల మాట్లాడుకోవడానికి ఉపయోగపడేటటువంటిది దూర్భాష అండి. ఓకేనా? రెండింటి మధ్య తేడా అర్థమైపోయింది. సో ఇక్కడ చూడండి, ఆయన మన మాస్టర్ చెప్పిన మాటలు వినడానికి ఉపయోగపడేది శ్రవణేంద్రియ దూర్భాష్, మనం మాస్టర్తో మాట్లాడడానికి ఉపయోగపడేది దూర్భాష్. ఓకేనా? వార్తాలాప్ కే లియే దూర్భాష్, ఆవాజ్ సున్తా హై, పరామర్శ లేతా హై, శ్రవణేంద్రియ దూర్భాష్. ఇక మూడవది ఒక స్విచ్ అండి, స్విచ్. సో స్విచ్ అండి, ఇది ఒక ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఎక్కడైనా సరే మనం ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే మీటర్ దగ్గర మెయిన్ స్విచ్ ఉంటుంది కదండి, అలాంటిది. మెయిన్ స్విచ్ ఆన్ చేస్తేనే ఇంట్లో ఉన్న ప్రతి రూమ్లోకి కరెంట్ పాస్ అవుతుంది. అలాగా ఇది మెయిన్ స్విచ్ అండి. అన్ని యంత్రాలతో కంట్రోల్ రూమ్ని కలిపేటటువంటిది ఈ స్విచ్. ఫస్ట్ వెళ్ళగానే మనం ఈ స్విచ్ని ఆన్ చేసుకోవాలి. సో అది పరామర్శదాత కోష్టులో ఉన్నటువంటిది ఒక స్విచ్ ఉంటుంది, శ్రవణ కోష్టులో కూడా ఒక స్విచ్ ఉంటుంది. ఇది ఆన్ అయితేనే అన్నింటితో కూడా మనం కాంటాక్ట్లోకి వచ్చేస్తామన్నమాట. ఓకేనా? సో కాబట్టి యంత్రోం సే ఛాత్రోం కా సంపర్క్, యంత్రోం సే ఛాత్రోం కా సంపర్క్, छात्रों का संपर्क नियंत्रित कक्ष से, नियंत्रित कक्ष से स्थापित करता है।
సో కంట్రోల్ రూమ్తో స్టూడెంట్స్ అందరినీ కలిపి ఉంచేటటువంటిది ఏది అంటే కనుక స్విచ్ అండి, స్విచ్. సో మరి परामर्शदाता से वार्तालाप ले सकते हैं, वार्तालाप कर सकते हैं, दूरभाष। आवाज सुनता है और परामर्श लेता है, श्रवणेंद्रिय दूरभाष। మరి छात्रों का संपर्क नियंत्रित कक्ष से कर सकता है, స్విచ్ అండి. చివరగా ఒక టేప్ రికార్డర్ ఉంటుందండి, టేప్ రికార్డర్. సో దీన్ని హిందీలో ధ్వని లేఖ్ అని కూడా అంటారండి. సో ధ్వని లేఖ్. సో స్విచ్ని నియంత్రిక అని కూడా అంటారండి. హిందీలో స్విచ్ని నియంత్రిక అని కూడా అంటారు. టేప్ రికార్డర్ని ధ్వని లేఖ్ అని కూడా పిలుస్తారండి. మరి ఈ టేప్ రికార్డ్ ఎందుకంటే ప్రతి క్యాబిన్లో ఎందుకు ఉంచుతారంటే, సో స్టూడెంట్ తన వాయిస్ని తను రికార్డు చేసుకోవడానికి, మళ్ళీ మళ్ళీ వినడానికి. తన వాయిస్ని తనే రికార్డు చేసుకుంటాడు, మళ్ళీ మళ్ళీ వింటూ ఉంటాడు, సరి చేసుకుంటూ ఉంటాడు. సో छात्र अपनी आवाज रिकॉर्ड कर लेते हैं, छात्र अपनी आवाज रिकॉर्ड कर लेते हैं, किसके द्वारा? టేప్ రికార్డర్ కే ద్వారా. సో ఇదండి, ఒక్కసారి చూద్దామండి. ఇందులో మూడు అనువిభాగాలు ఉంటాయి: పరామర్శదాత కోష్ఠ, శ్రవణ కోష్ఠ, नियंत्रित कक्ष। इसमें छात्र बैठकर काम कर लेते हैं, श्रवण कोष्ठ। इसमें छात्र बैठकर परामर्शदाता से परामर्श ले सकते हैं, यस, श्रवण कोष्ठ। इनकी संख्या कितनी होती है? 16 से लेकर 20 तक అండి। प्रत्येक श्रवण कोष्ठ में क्या क्या रहते हैं? मेज और कुर्सी। मेज पर कितने प्रकार की सामग्री रहती है? ఎస్, 4। అందులో నెంబర్ 1 దూర్భాష్ అండి, నెంబర్ 2 శ్రవణేంద్రియ దూర్భాష్, నెంబర్ 3 స్విచ్ అండి, నెంబర్ 4 టేప్ రికార్డర్ అండి. परामर्शदाता से वार्तालाप के लिए किस उपकरण का प्रयोग करते हैं? दूरभाष అండి. మరి आवाज सुनता है, परामर्श ले सकता है, శ్రవణేంద్రియ దూరభాష అండి. మరి छात्रों का संपर्क नियंत्रित कक्ष से करता है, స్విచ్ అండి. अपनी आवाज छात्र रिकॉर्ड कर लेते हैं, టేప్ రికార్డర్ అండి. ఓకేనా? సో ఇది ఏదంటే ఈ యొక్క శ్రవణ కోష్ఠ. మరి ఈ శ్రవణ కోష్ఠకే ప్రయోజన్, దీనివల్ల లాభాలు ఏమిటి? శ్రవణ కోష్ఠ వల్ల లాభాలు ఏమిటి? సో మరి లాభాల నుండే మనకు బిట్లు వస్తూ ఉంటాయి. వస్తే ఉపకరణాలు, స్విచ్లు, మైకులు, ఇయర్ ఫోన్లు, లేదా ఏ కోష్ఠ వల్ల ఏ లాభం ఉంటుంది బిట్గా ఇచ్చుకోవడానికి అనువైనటువంటి ఏరియా అండి. మరి శ్రవణ కోష్ఠ, శ్రవణ కోష్ఠ వల్ల లాభాలు, ఇయరింగ్ బూత్ వల్ల లాభాలు. నెంబర్ 1, इससे छात्र आवश्यकतानुसार टेप का चुनाव कर सकते हैं। छात्र आवश्यकतानुसार आवश्यकतानुसार టేప్ కా చునావ్ కర్ సక్తే హై. అవసరమైనప్పుడే, అవసరాన్ని బట్టే అక్కడున్నటువంటి టేప్ని లేదా వాయిస్ని వింటూ ఉంటాడు. సో తద్వారా తన లాంగ్వేజ్ని, తన ప్రొనౌన్సియేషన్ని, తన మాటల్ని, సెంటెన్స్ ఫార్మేషన్ని అభివృద్ధి చేసుకుంటూ ఉంటాడు. సో కాబట్టి కిస్సే छात्र आवश्यकतानुसार టేప్ కా చునావ్ కర్ సక్తే హై? శ్రవణ కోష్ఠ సే. రెండవ లాభం చూడండి, छात्र अपनी आवाज रिकॉर्ड करने और फिर से सुनने का प्रबंधन किया जाता है। छात्र अपनी आवाज रिकॉर्ड करने और फिर से सुनने का प्रबंधन होता है। ఎందుకంటే ఈ శ్రవణ కోష్ఠలో ఒక టేప్ రికార్డర్ ఉంటుంది కదండి, దాని ద్వారా రికార్డు చేసుకుంటూ ఉంటాడు, మళ్ళీ వింటూ ఉంటాడు. అలాంటి సిస్టమ్, అలాంటి వ్యవస్థ ఇందులో ఉంటుంది. ఇందులో శ్రవణ కోష్ఠలో. ఇక మూడవ లాభం చూడండి, శ్రవణ కోష్ఠ మే रखे गए यंत्रों से छात्रों का संपर्क नियंत्रित कक्ष से होता है। సో इससे रहे, మరి ఇందులో ఉన్నటువంటి, ఇస్ మే రహే, ఇస్ మే రహే, ఇందులో ఉన్నటువంటి ఏముందండి, స్విచ్ అనేటటువంటి ఉపకరణం ఉంటుంది. ఇస్మే రహే ఉపకరణ సే, స్విచ్ అనేటటువంటి ఉపకరణం ద్వారా నియంత్రిత కక్ష సే సంబంధ స్థాపిత హోతా హై. నియంత్రిత కక్ష సే సంబంధ స్థాపిత హోతా హై. ఓకేనండి. సో నెక్స్ట్ నాలుగవ లాభం చూడండి. నాలుగవది, మరి छात्र परामर्शदाता से परामर्श ले सकता है। किसमें बैठकर? श्रवण कोष्ठ में बैठकर। परामर्शदाता से परामर्श ले सकता है, ले सकता है। किसके द्वारा? श्रवण कोष्ठ के द्वारा। किस उपकरण के द्वारा అన్నప్పుడు అయితే ఎస్, హియరింగ్ ఫోన్ అండి, ఇయర్ ఫోన్, శ్రవణేంద్రియ దూర్భాష. కిస్ కోష్ఠ కే ద్వారా అన్నాడు అనుకోండి, శ్రవణ కోష్ఠ. పరామర్శదాత సే పరామర్శ లే సక్తా హై కిస్ ఉపకరణ్ కే ద్వారా అన్నప్పుడు శ్రవణేంద్రియ దూర్భాష. కిస్ కోష్ఠ కే ద్వారా అని అన్నప్పుడు శ్రవణ కోష్ఠ కే ద్వారా అండి. చూడండి, రెండు సిమిలర్ బిట్లు ఇక్కడనే ఉంటాయి.
మరి దీని నిర్మాణం ఏ విధంగా ఉంటుంది? ఈ శ్రవణ కోష్ఠ యొక్క నిర్మాణం 4 ఫుట్కి ఉంచాయి. మనం ఇంటర్నెట్ సెంటర్లో చూసినట్లుగా 4 అడుగుల ఎత్తు వరకు ఒక గోడ లాంటి ఒక క్యాబిన్ అడ్డుగా ఉంటుందండి. ప్రతి క్యాబిన్కి మధ్యలో ఒక గోడ లాంటి 4 అడుగుల ఒక అట్ట ముక్కను, ఒక బోర్డుని ఆ మధ్యలో ఉంచేసి ఉంటాడు. సో 4 ఫుట్కి ఉంచాయి, 4 ఫుట్కి ఉంచాయి. ఓకేనండి. సో మరి వీటి సంఖ్య ఎంత ఉంటుంది అని చెప్పుకున్నామండి. సో ఈయనకి సంఖ్య ఎంత ఉంటుందని చెప్పుకున్నామంటే 16 నుండి 20. సో ఇవన్నీ అలగ్ అలగ్ భాగ్ హోతే హై. సో విడివిడిగా ఉంటాయండి, అలగ్ అలగ్ హోతే హై. సో ఇది ఈ యొక్క ఏదంటే గనక శ్రవణ కోష్ఠ అనేటటువంటిది. మరి ఇవి బిట్టుగా వచ్చే అవకాశం ఉంది, లేదా ఇక్కడ ఉన్నటువంటి స్విచ్లు, మైకులు లేదా ఇయర్ ఫోన్స్ నుండి బిట్ వచ్చే అవకాశం ఉంది, లేదా డైరెక్ట్గా అడగాలి అని అనుకుంటే మాత్రం డైరెక్ట్గా ఈ పరిభాషలు. సో మరి భాషా ప్రయోగశాల వह कक्षा कक्ष है जिसके द्वारा विदेशी भाषा अधिगम के लिए आवश्यक उपकरण जुटाए रहते हैं అని అన్నవాడు ఏఎస్ హయాస్ అండి. యह భాషా శిక్షణ కా కేంద్ర హై అని అన్నవాడు రాబర్ట్ లాడో. इसमें सुनने, बोलने, पढ़ने, लिखने का నియంత్రిత వాతావరణం रहता है అన్నవాడు కూడా రాబర్ట్ లాడో అండి. సో इसमें 3 अनुभाग रहते हैं, శ్రవణ కోష్ఠ, పరామర్శదాత కోష్ఠ, నియంత్రిత కక్ష. ఓకేనండి. సో ఇక పరామర్శదాత కోష్ఠ గురించి నెక్స్ట్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you very much.